గత వైసీపీ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర యూనివర్సిటీలో కార్యకలాపాలు నిర్వహించిన మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీవీ రామ్ కోరారు ఈ మేరకు విశాఖలో గురువారం రాత్రి నారా లోకేష్ ను కలిసి వినతి పత్రం సమర్పించారు హెచ్ఆర్టీ మిస్టర్ నారా లోకేష్ గారిని కలవడం జరిగింది ఒకటే కోరాం గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో విశాఖలో భూమి మొత్తం దోచుకుందని చెప్పడం జరిగింది ఆ బాధితుల కుటుంబాలకి న్యాయం చేయమని ఎందుకంటే భూమి లక్ష రూపాయలు అయితే ముప్పై వేల చేతికి పెట్టి దౌర్జన్యం రాయించుకున్నారు ఇవాళ భూమిలో చాలా మంది బాధితులు చాలా ఆందోళన చేస్తారు ఒకసారి రమ్మనించుకోవడం జరిగింది అలాగే ఆంధ్ర యూనివర్సిటీ మాజీ బీసీ ప్రసాద్ రెడ్డి గారు ఆయన హయాంలో నిధులు అవతోగలు చేశారు అలాగే చాలా మంది ప్రొఫెసర్ని అర్హత లేకపోయినా సరే నియమించారు కొంతమంది పిహెచ్డీలు స్కాలర్షిప్ పిహెచ్డీలు కూడా ఆయన కావాల్సిన మనుషులకు ఇచ్చారు కాబట్టి ఆయన హయాంలో ఇచ్చిన అన్ని దర్యాప్తు చేసి అవన్నీ విద్వాంసలు కోసం జరిగింది అలాగే ప్రసాద్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకుని ఆలస్యం కొట్టడం జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రేష విగ్రహం ఉంది విశ్వవిద్యాలయంలో రాష్ట్ర సేవ విగ్రహం ఉంటాం వీల్లేదు మరి ఎందుకు నేర్పిస్తారో తెలియదు ఆ విగ్రహాన్ని తీసేమని చెప్పారు లేకపోతే తెలుగు శక్తి త్వరలో తొలగించిపోతుందని చెప్పి చెప్పాం ముఖ్యంగా ఇవాళ బాజ్వాట్లో విశ్వేశ్వర నగర్లో అక్కడ అధికారులు ఇంకా మైండ్ సెట్ మారలేదు మన ప్రభుత్వం వస్తే ప్రజా ప్రభుత్వం వచ్చిన సరే ప్రజల్ని పిలుచుతుంటున్నారు అక్కడ జస్ట్ నూట యాభై మీటర్లు డివైడర్లు వేసి ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలు మమ్మల్ని మన పార్టీని అశ్రయించుకుంటున్నారు దాన్ని మేము ఒకటే చెప్పాం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలకి ఏం కోరుకున్నారో ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనవడిగా మీరు చేయరు సార్ మీ వెంట ప్రజలు ఉన్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ కూర్పీ ప్రభుత్వానికి నూట ఇరవై సీట్లు ఇచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు విజయం లేదు కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాపాడాలని చెప్పి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిగతో ఆంధ్రప్రదేశ్ భ్రహ్మ అభిరుచి అంత ఉద్దేశంతో ప్రజలు ఓటిచ్చారు ఇవాళ వైకాపా పార్టీ రెడ్ బుక్ ఉపయోగపడుతున్నాను మీరే ఇప్పుడు దాకా హేళన్ చేస్తున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ ఏది నాకు రెడ్ బుక్ చెప్పి హేరం చేస్తున్నారు దయచేసి ఆ రెడ్ బుక్ నిశాఖలో స్టార్ట్ మంత్రి అమర్ మన పార్టీలో మనం భిక్షిస్తే ఇవాళ మన పార్టీనే తిడతున్నాడు గతంలో పల్లా శ్రీనివాస్ గారు బిల్డింగ్ కూల్చేసే అధికారులు ఇవాళ అమర్ బిల్డింగ్ ఇప్పుడు దాకా కొంచెం నోటీస్ ఇచ్చారు ఏం చదువుతున్నాను అంటే అధికారులు ఎందుకు కుంభకాస్త చదువుతున్నాను అంటే మన అధికారులు ఉన్నా సరే కేవలం అధికారులు మన ప్రభుత్వం ఉన్నా సరే అధికారులు ఇంకా వైసీపీ కుంభకాస్తున్నాను దయచేసి మన ఎలాగైతే సీఎం రోహింద్రెడ్డి గారు కూల్చారు హైదరాబాద్ లో అలాగే అమర్ కాంప్లెక్స్ కోల్చమని చెప్పి కోరుతున్నాను జాహ్ంద్